Kondapur Minerva Convention లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కి మద్దతుగా మున్నూరు కాపుల ఆత్మీయ కలయిక నిర్వహించబడింది. సమావేశంలో మంత్రి Ponam Prabhakar, Vivek Venkat Swami, కాంగ్రెస్ సీనియర్ నేతలు V Hanumantharao, Shyam Mohan, Gali Anil Kumar, Bomma Sriram Chakravarthy మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
వెంకటస్వామి గారు మా అందరినీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని క్రమశిక్షణతో ఉండే విధంగా క్రమశిక్షణ సంఘం సభ్యుడిగా, అదే ఎవరైనా తిడితే హంటర్ పట్టుకుని ఆ వయసులో హంటర్ పట్టుకుని ఉండేటువంటి పెద్దలు అనంతుల శ్యామమోహన్ అన్న గారు, మరి అదేవిధంగా రమేష్ గారు, ప్రీతం గారు, మా అందరికీ అన్న ఏమన్నా ఏం పర్లేదు మీ అండగా ఉండడంతో హోస్లా ఒక ధైర్యం ఇచ్చేటువంటి గాలి అనిల్ గారు, మా సోదరుడు మళ్ళా మా అన్న పెద్దన్న బొమ్మ వెంకన్న గారి కుమారుడు బొమ్మ శ్రీరామ్ గారు, అంతే శ్రీరామ్ గారు, వనస్థలిపురం నుంచి వచ్చిన వాళ్ళు, శేర్లింగంపల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కూకట్పల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కుతుబుల్లాపూర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, జూబ్లీహిల్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అన్ని దగ్గర నుంచి వచ్చినటువంటి కాపు సంఘ నాయకత్వానికి, ముఖ్య నాయకత్వానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. నేను రాఘవరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని తక్కువ సమయంలో అన్న వాస్తవంగా నేను అడిగిన అన్న ఈ ఎలక్షన్స్ లా ఒక యువకుడికి బలహీన వర్గాలకు సంబంధించి ఒక అవకాశం వచ్చింది. మనందరం కూడా కలిసి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకున్న సమస్యలు కూడా ఈరోజు వ్యక్తులు వేరు, సంఘం వేరు. సంఘంకు రాజకీయాలతో సంబంధం లేదు. సంఘం అనేటువంటిది ఆ యొక్క సంఘంలో ఉండేటువంటి కులాల కులానికి సంబంధించి అందరికీ న్యాయం జరగడానికి కుల ఐక్యత ద్వారా ఎప్పుడు కానీ ఒకవేళ ఇట్లా మామూలుగా వ్యక్తిగా ఉంటే వేరు, సంఘంగా కులంగా ఉండి అటు ఐక్యంగా ఉంటే ఎదుటి వాళ్ళందరినీ ప్రభావితం చేయగలుగుతాం. కాబట్టి ఈ సంఘపరంగా మనం అందరం కూడా లాభపడాలి అనే ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిండు రాఘవరావు గారు. పెద్దలు హనుమంతన్న గారు కూడా ఇప్పుడే పుట్ట పురుషోత్తం గారు కూడా ఫోన్ చేశారు. ఇక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అందరం కూడా ఇప్పుడు నేను గౌడు, శెట్టి బలిజ, శ్రీశైల అంతా కలిసి ఉండేటువంటి విధంగా ఉన్నట్టు ఇక్కడ కూడా కాపు మున్నూరు కాపు అవసరం. అందరం కూడా మనం అందరం మన హక్కులకు సంబంధించి ఐక్యంగా ఉంటేనే ఎదురువాడు ఎవరైనా రాజకీయ పార్టీ మనకు న్యాయం చేస్తారు. రేపు నేను హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా పెద్దలు వివేక్ గారు, హనుమంతన్న గారు నాయకత్వం తీసుకొని తప్పకుండా సరి అయిన ప్రాతినిధ్యం స్థానిక రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇస్తారు. కానీ ఎవడి రాజకీయాల్లో మేము కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు ఎవడు రమ్మని కుర్చేసి కూర్చోబెట్టడు. శ్రమ పడాలి. ఏనుగంత శ్రమ ఉంటే ఆవులినంత అదృష్టం ఉండి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంటికాడ కూర్చుంటే పదో తారీఖున పొరపాటు ఇయ్యాలి. మీరు పెట్టిన సమావేశం రేపటికి నాంది పునాది. రేపు పొద్దున మీ శ్రమ, మీ ప్రాతినిధ్యం, మీ భాగస్వామ్యం జూబ్లీహిల్స్ ఎన్నికలు చూపెట్టండి. నవీన్ యాదవ్ గెలుపు ఏం లేదు. ఒక్క మాట రోజు కనీసం యాభై మంది చెప్పినాక నేను ఫోన్ చేసినా జూబ్లీహిల్స్ ఎక్కడ ఇది నోటు వాక్కు భగవంతుని కదా. కాబట్టి మీరు ఇవాళ నుంచి రోజు యాభై మంది చెప్తాను కదా, నాకు చేయలేవట్టి ప్రాబ్లం చేయాలి. ఇదే ఇట్లా నేను ఒట్టు పెట్టించే చేయలేవట్టి నాకు అన్న లేవట్టలేదు, తప్పు నాదే ఉంది. నేను ఏమన్నా ఏమన్నా అడిగినా పైసలు అడిగినా ఏమడిగినా అందరు ఖచ్చితంగా ఒకటి బాస్ ఎవరు లేవట్లే ఉన్నారా? లేవట్లేదు. ఎందుకే నేనేం అడుగుతలేము, నేను రూపాయి అడుగుతలేము. రోజు యాభై మందికి జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలుస్తుంది చెప్తున్నాము. చెప్తున్నామా? చెప్తున్నామా? రైట్, అందరూ నమస్కారం.
మాకు కాపుల్లో ఒక కార్పొరేటర్ కూడా లేదు. మేము మీ కాంగ్రెస్ పాలనలో రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లో కానీ మాకు ప్రాతినిధ్యం కల్పించాల్సిందిగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ మినిస్టర్స్కి, హనుమంతన్నకి, శ్యామ్మోహనానికి విన్నవించుకుంటున్నాను. అలాగే.